కనుకనేమి మామయ్య అత్త ప్రాణం పోతుందని ఎప్పుడు చెప్పింది. రాజు గుండెలకు వెళ్ళమన్న ఈ కార్యాలు బొర్ల పట్టి నారా రంగనా భార్య కన్నబెట్టి కచ్చికా దానంపినాది. బామాని ప్రాణం ఎట్లా పోతే రాజు కనుక నేను కలకల కన్ని తీసుకునే కానీ లోకిల్ల బాట పట్టిందే. అప్పటికిప్పటికొన్నరే భార్య పోని కానీ అటువంటి నా భార్య పానం ఎట్లా పోతే అనుకుని రాజు కనుక రేవి సతల్లా కట్టుకుంటా లోగిల్లా బాట పట్టిన. అయ్యయ్యో ఓ బామా ఓ బామ సుమగన్నే
అయ్యయ్యో బామ ఓ బామ సుభగానే
రాజు తల పోసుకుంటే రాజు నడుచుకుంటే కనుక నేమి ఆ లోగిల్ల వేడికైనా రారాజు వత్తడేమో.
లోయల వెలిగైన రారాజు వస్తాడేమో.
ఓయి
చూడండి జనులారా లోకబంధువులారా,
చూడండి జనులాల లోక బంధువులాల,
చూడండి జనులారా లోకబంధువులారా.
అరే రే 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 రాజు కనుక నేమి కలకల కన్ని తీసుకుంటే కనుక రాండాలు లోగిలే వేడికి ఎప్పుడు ఏరవచ్చిందా. అమ్మవారు కనుకనే పిల్లల పక్కన వేసుకొని కనుకనే కానాలకి ఇద్దరు ఎప్పుడు గిత్త ఉన్నదేమి. రాజు కనుకనేమి రాను రాను భార్య వేడికి ఎప్పుడు ఏరవచ్చిండే అవ్వా, నీకు ఏం రోగం వచ్చిందే బామా బామ శుభగన్య దేవి బామా శుభగన్నే దేవి. అప్పటికిప్పటికన్నదవ్వా భార్య ఉన్న రోజే భర్త సుఖం అన్నారు, భర్త ఉన్న రోజు భార్య సుఖం అన్నరే అమ్మా. అందుకే అన్నారమ్మా, చేసుకున్న భర్త భర్త మంచోడైతే రావని మరిపిస్తాడు, అక్క ఇలా బలగాని మరిపిస్తాడు, మన బలగాని మరిపిస్తాడట. చేసుకున్న భర్త లంగో దొంగో తిరిగిపోతా పోతా అన్నది ఒక దెబ్బ కొట్టిన రోజు ఇక ఏ బిడ్డ కనుకనేమి అవ్వగారి ఇల్లే అది కత్తది అవ్వా.
అవ్వగారేలే అది
ఇక బామ రావే బామ శుభగన్నే దేవింగ నీకు ఏం రోగం బామా నీకు వచ్చినాదింగ నీ రోగం మీద మన్నే ఓ బామా శుభగన్యదేవి.
బామరావే బామ శుభగన్నే దేవి, ఏమి రోగం బామ నీకు వచ్చినదే, రోగం మీద మండే
నేను ఏడేళ్ళ పిల్ల రోజు బామా నిల్లక చేసుకున్న బామ నిన్ను ఎడమ చేత బామో నిన్ను కొట్టాలేదే ఎంగిలోట మాట నిన్ను తిట్టలేదు నీకు అవ్వ లేకుండానే నీ అవ్వరు మరిపించినా నీకు నానా లేకుండానే నీ నాన్నను మరిపించినా ఇక బామ రావే బామో బామా శుభగన్యదేవి నీకు అవ్వ లేకుండా బామా నీ ఎవరు మరిపించిన బామ నేను నాన్న లేకున్నా బామ నీకు నాన్న మరిపించిన బామ నిన్ను ఎడమ చేత బామో నిన్ను కొట్టలేదే నిన్ను ఎంగిల్లో మాట నిన్ను తిట్టలేదు.
ఏమ చేత బామ నిన్ను కొట్టాలేదే, ఎంగిలోడ మాట నిన్ను తిట్టాలేదు, నీ అవ్వాలేకుండానే నీ అవ్వలు మరిపించిన, నాన్న లేకుండానే నాన్నలు మరిపించిన బామ రావే బామ ఏమ చేత బామ నిన్ను కొట్టాలేదే, నీకు నోట మాట నిన్ను తిట్టలేదు.
నువ్వు తారం చేస్తే బామా, నిన్ను తారం చేస్తే బామా, నువ్వు ఈ పురాతే బామ నీ చెల్లె లెక్క చూసుకున్నా.
తాను బామ
తలగడిగి బామ నాకు అన్నం పెడితే నీ తల్లి లెక్క చూసుకున్న బామ. ఇక బాబా నా గడియే భార్య లెక్క బామ, బామ నిన్ను చూసినానే నువ్వు పాపార భార్యవే బామ, ఇక పాపార భార్యవే నువ్వు పుణ్యాన తల్లివి.
బాబా నా గడిగే భార్య లెక్క బామ నిన్ను చూసినానే. బాబా నా భార్య పుణ్యాల తల్లివి బామరావే బామ శుభగన్నే దేవి మన పిల్లలు బామ
ఇక బామరావే బామో శుభగన్యదేవి, మన పిల్లలు బామ, మన పిల్లలు చిన్నోళ్ళు బామ. నా కొడుకు శ్రీమంతరాజు, నా బిడ్డ శ్రీవల్లిదేవి, వాళ్ళ ముక్కుల పక్షుదారు లేదు బామ, వాళ్ళ ముద్దు పిల్లలు బామ. ఇక పొద్దు పడిచిన కాడ పిల్లలు ఉన్నారు బామ.
పొద్దు పడిన కాడ పిల్లలున్నారు బామ నేను పొద్దు ఒకే
ఇక ఏడు పొద్దు ఊకే, ఇక ఏడు తెల్లవారు.
వారు
ఓ బాబా శుభగంధదేవి, మన పిల్లలు బాబా పొద్దు పడిన కాడున్నారు బాబా. నీ వద్దు సావుకే అమ్మా బాబా, నేను వెళ్ళిపోతా మొగబాయి గాని నేను బయటికి పోయి బాబా, నేను బయటికి పోయి బామా, నేను బయట కట్ట చేస్తా గాని పిల్లగల్ల జాతి నేర్వా నాకు తెలియదే బామా.
వంద సాగురే అవ్వా నేను వెళ్ళిపోతా మగబాయి గాని బయటి పోయి బామ
అప్పటికి ఇప్పటికి అన్నరా వరాలా ఆడదాని కట్ట మొట్ట వాళ్ళు మొగోడు కావాలి. ఇక తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే అవ్వా, తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే కోండింటి కొట్టాను, ఇక కొట్టాలు దంచి తల్లి పిల్ల చదువుకుంటాది.
తల్లి చచ్చిపోయి తల్లి ఉంటే అవ్వా కోనింటి కొట్టాలు కొట్టాలు దంచి పిల్లలు చదువుకుంటాది రావణింటి బాసలు బాసలు తోమి పిల్లలు చదువుకుంటావు దంచపోయి శ్రమయి పిల్లలు చదువుకుంటావే మొయ్య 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 మొయ్యి పిల్లలు చదువుకుంటావా వంద సాగు బామ
బావనింటి బాసాలు ఇక బాసాలు దోమి పిల్ల చదువుకుంటావు. బామ్మ దంచపోయి ఇద్దరపోయి ఇక పిల్ల చదువుకుంటావే. ఇక కొయ్యపోయి మొయ్యపోయి ఇక పిల్ల చదువుకుంటావు. నీ వద్ద చదువుకు బాబా, నేను పోతా బాబా,
నేను పోతా బామ
నువ్వుంటే బామా పిల్ల చదువుకుంటావు బామా. వచ్చేళ్ళతోటి బామా నా భర్తనిస్తానని నువ్వు ఒప్పుకోవే బామ, నేను పోతా బామా, బామరావే బామ.
భర్తనిస్తానని నువ్వు ఒప్పుకోవే నేను పోతా బామ బామ రావే బామ శుభగన్నే దేవి.
ఇక శుభగన్యదేవి అప్పటికి ఇప్పటికి అన్నారు బామ, మొగిలి పోకడైన మోసాలు మూడైనా మొగొండరు మన మోళ్ళ కెరుకోన్నారు బామ. అల్లి పోకడిన అర్థాలు మూడైనా ఆడో నిలువ ఆడోళ్ళ కెరకన్నారు బామ. నేను మొగబాయి గాని బయట పోయి బండి గట్ట చేస్త గాని అందుకే అన్నరే మొగల చేత పిల్లలు దక్కరన్నారు బామ, ఆడ చేత అత్త బాగదన్నరే బామ. అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామ నాయ బామ నా భార్య
అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్యో బామనాయ్ బామ నా భార్య.
బామ పిల్లలు పిల్లలు అని నా భార్య
మన పిల్లలు పిల్లలు వాని నా భార్య.
బామ కోటి నోములు నోమి ఓ బామో
కోడిన ఊరులో మీ ఒబామా.
ఇయ్య కొల్లారి బల్లి కట్టి నా భార్య
కోలారి పళ్ళు కట్టి నా భార్య.
ఇయ్య ముగ్గురు పిల్లల గంటివి ఓ బాము
మన ముగ్గురు పిల్లల కంటి ఒబామా.
నిన్ను అవంటి విలోపాయే నా బిడ్డ
నా వంట విలువయే నా బిడ్డ.
బామో నీ ఆశ తీరలేదే ఓ బామో
నీ ఆశ తీరలేదే ఒబామా.
ఇక బాబంటే విలోపాయే నా బిడ్డ
బాబండ విలువయే నా బిడ్డ.
బిడ్డ నా ప్రవది నా పాయే శ్రీవల్లి.
నా భ్రమ విలువయే శ్రీవల్లి.
అయ్యో అయ్యో బామనాయి బామా నా భార్య
అయ్యో అయ్యో బామ నాయ బామ నా భార్య.
నాదా ఇలా ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే కడుపులో సిమిటి కల పెట్టిన సందమైతుంది నాదా. అయ్యో నాద రావే నాదా, నాద ప్రాణనాదో,
నాద ప్రాణే నాదో
నాద రావే నాదా నాద ప్రాణే నాదా.
నాద రావే నాదా, నాద ప్రాణనాదో,
నాద ప్రాణే నాదా
నాద రావే నాదా నాద ప్రాణే నాదా.
నా సమయానికి నాదా అంత వచ్చినావా,
అందవచ్చినావా
సమయానికి నాదా అంద వచ్చినావా.
నా సావు పాడు వాడావా,
ఓ ఓ నాదా
నా సావు పాడు వాడా సావు చూడడానికి
పడువాడా రాడానికి
సావు పాడు వాడా సావు చూడడానికి.
ఇద్దరి మధ్యలోన ముగ్గురు పిల్లలు గాని,
ముగ్గురు పిల్లల గాని
ఇద్దరు మధ్యలోన ముగ్గురు పిల్లలు గాని,
ఈ పిల్లలు గాని నేను పోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా
ఏ పిల్లలు గాని నేను పోతానున్నా.
నీ కాళ్ళు వస్తానాదావా
నాదా
నీ కాళ్ళు వస్తానాదా, నీకు దండ పెడతా
పోతున్నా
కాలు ముక్తానా నీకు దండం పెడతా.
నాదా, మన పిల్లలేసి చేతులు పెడతాన్నా. ఇలా ఏదన్నా మాట అన్నా కానీ ఏ బిడ్డ కానీ ఏ కొడుకు అని కన తల్లి మాటని కన తండ్రి సాడు కూడా కన తల్లి బెదిరిస్తే కన తల్లి సాడు కత్తరట నాదా. నీకు కోపం వచ్చి నాదా ఒక్క దెబ్బ కొడితే
కోపం వచ్చి నానా ఒక దెబ్బ కొడితే
కన్న కొడుకు నాదా మగవాడు గాని
కన్న కొడుకు నానా మగవాడు గాని
మన బిడ్డ ఆడవిల్లవా,
ఓ నాదా
మన బిడ్డ ఆడవిల్ల ఆడవిల్ల
బిడ్డ ఆడపిల్ల ఆడపిల్ల నాదా.
ఇలా కొన్నడు గొయ్యంగా కన్నుడు కరువేయంగా కన్న తండ్రి ఏదన్నా మాట అంటే ఈ బతుకు పడ బయలుపడ సత్తనిపిస్తుంది. ఆడి బతికి రేసుకొండు బతుకు ఆడపుటికే నాదా అలాంటి పుటికే అన్నట్టు ఆడదానికి కన్నుడు కాని కొన్నుడు కాని ఒక్క మాట అంటే అయ్యా ఈ జీవనం ఎందుకు అనిపిస్తుంది నాదా. నీ కాళ్ళు ఒక్కరాదా, కాళ్ళు ఒక్కరాదా, నాకు బలగము నాదా, నాకు లేకపాయే అయ్యా బలగము నాదా నాకు లేకపాయే, నువ్వు కన తల్లి లెక్క నన్ను చదివినావా, నువ్వు కన తండ్రి లెక్క నన్ను చదివినావా నాదా.
కాలు ముక్తానాదా కాలు ముక్తానాదా. బాబా నాదా నాకు లేక బాయే. అయ్య బలిగా నాదా నాకు లేక బాయే కన్న తండ్రి లెక్క నన్ను దాదినావా, కన్న తండ్రి లెక్క నువ్వు దాదినావా.
ఏడల్లా పిల్లకు నీకు నాకు బొమ్మలక లగ్గ చేసినట్టు మన ఇద్దరి లగ్గ చేసి తల్లి మరణమే తండ్రి మరణం అయిపోతే అందుకే అంటారు భర్త మంచోడైతే అవను మరిపిస్తా ఆయన మరిపిస్తాడు, భర్త లంగో దొంగ తమ్మ తనదమ్ములు అది కత్తరాట. నువ్వు అవా ప్రేమలు నాదా ప్రేమ చూపినావే, నువ్వు అయ్యా ప్రేమలు నాదా ప్రేమలు చూపినావా, నీ కాళ్ళు మొక్కిన కానీ బాకి తీరా పోదే ఓ నాదా, నీ కాళ్ళు మొక్కిన నా బాకి తీరా పోదు నాదా, నన్ను ఎట్లా చదువుకున్నాను గట్ల చదువుకు కానీ నా వంతు సాగుకు నువ్వు వెళ్ళిపోతే ఏమోదన రాజు నా భార్య నేను వస్తా నా భార్య అని అన్నా అనుకో, నేను రెండరాయి నాదా రాజువేలా పోనే, నేను ముండనాయి నాదా దేశమేలా పోను, నేను అయిన బట్టలు నాదా బట్టలు ఎట్లా కడతో, నేను అయిన సొమ్ములు నాదా సొమ్ములు ఎట్లా పెడతో, నేను రెండనై రాజవేల ముండనై ముంగిళ్ళ కూడా నాదా.
అమ్మ ప్రేమ నాదా ప్రేమ చూపినావే, అయ్య ప్రేమ నాదా ప్రేమ చూపినావా. కాలు మొక్కినా గానీ బాకి తీరా ఓదే అలనాయే నాదా రాజమేలా ఓనే ఉండనాయే నాదా దేశమేలా ఓనే అయిన బట్టలు నాదా బట్టలెట్లా కడదా అయిన సొమ్ములు నాదా సొమ్ములెట్లా పెడదా.
అందుకంటే ఆడి బతుకు చూసినవా ఏ తల్లి కొరుకుని ముండ సావు నాకద్దు, ముత్తే సావు కోరుకుంటాను నాదా.
అయ్యే
నది నవేటొల్లా ముందే నాదాను బతుకా, ఇక ఉరికటొల్లా ముందు దారి పడ్డా సన్న నాదా నీ కాళ్ళు వెగుతా నా వంట సగం నువ్వు ఎట్లా పోతావు.
నవడల్లా ముందే నాదాను బతుకా ఉరగడల్లా ముందు దారి పడ్డ సందం.
ఒకవేళ దాచుకున్నా గాని ఆడళ్ళ కోరికలు మూడు కోరికలు మూడు కోరికలు భర్త లంగైన దొంగైన తాగుపోత తిరుగుపోతైనా వాళ్ళకచ్చి అర్థం చేసుకున్నది ఆడళ్ళు అర్థం చేసుకున్న ఒక్క కోరిక రెండో కోరికంటే గొడ్డు పేరు నాకద్దు, కన్న పేరు కావాలని మూడో కోరికంటే ముండ సాతు ముచ్చేస్తామంటారు నాదా. నీ కాళ్ళు ఎక్కడే
కాలు మొక్కుతా నాదా భార్య అంటే నాదా కింద ప్రేమ రాని పిల్లలంటే నాదా కింద ప్రేమ రాని.
భార్య అంటే నాదా నీకు గింత ప్రేమలానే, పిల్లలంటే నాదా నీకు గింత ప్రేమలానే నాదా. మన పిల్లలు తీసి నీ చేతులు పెడుతున్న పోయేదాన్ని ఎట్లనే పోతా, అంతకొచ్చిన సాదా గంత వేసిన పోదయ్యా. మన బోధినే కాదు పిల్లలు ఏకాబాయే పోదిన పిల్లైనా నాదా నువ్వు చదువుకున్న భగవంతుని మీద మన్ను అయ్యా.
ఊరినే కాదు పిల్లగాక పోయి
భర్తను కూడా భార్య ఏడిపిస్తా, భార్య ఇస్తే భర్తను ఏడిపిస్తాడు, కన్న పిల్ల కూడా పోయి తల్లిదండ్రులు ఏడిపిస్తాడు, తల్లిదండ్రులు కూడా కన్న పిల్ల ఏడిపిస్తాడు అట నాదా. ఇలా మన పిల్లలు నీ చేతులు పెడుతున్నా ఓ నాన్న నాకు ఆకలైతుంది అను నా బిడ్డనే అయ్యో నాయన చూపేది నాకు పాలు వేరు నా బిడ్డ అడగది అయ్యా. నువ్వు చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే బాబా కన్న కర్మని కాళ్ళ మీద ఎత్తాను నాదా, సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపం నాదా.
చదువుకుంటే పుణ్యం తమకుంటే బాబు
ఈ పిల్లలు బతకాలంటే నాదా నువ్వు ఎలవక వాడు ఏముదన్నా, నువ్వు మారు లగ్గము నాదా, లగ్గవాడా ఓకే, నువ్వు మళ్ళా పెళ్ళి నాదా, పెళ్ళి చేసుకుంటే సచ్చినాడు పిల్ల వచ్చిందని కాళ్ళ కాడ మరవన్న తల్లికి మాటలకు మందు మాకు నా పిల్ల ప్రాణం ఇస్తుంది రాదా.
మారు లగ్గవనాదా లగవాడ ఓకే. మళ్ళా పెళ్ళి నాదా పెళ్లి చేసుకుంటే
నేను పోయేదాన్ని ఎత్తని పోతే కానీ నా వంత సాగు నువ్వు పెట్టవద్దు, చేతిలో చెయ్యి చెప్పవయ్య నీవు.
ఓ
కన్న తల్లి ఏమన్నా అయ్యా నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద నాదా, రేపు మందమాగ పెట్టి నా పిల్ల ప్రాణిస్తాను నాదా, మారు అన్నా వచ్చిందానికి మాటలు పెద్దగా ఉంటే నాదా, నువ్వు మారుబొట్టు పెట్టద్దు మళ్ళీ పెళ్లి చేసుకొని ప్రమాణం చేయమన్నదే అమ్మా. అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామనాయ్ బామ నా భార్య,
బామ నీ తోడు నా తోడే నా భార్య,
నీ తోడు నా తోడే నా భార్య,
నేను మారుబొట్టు పెట్టబోనే ఓ బామా,
మారుగొట్టు పెట్టబోనే ఓ బామ,
నేను మళ్ళా లగ్గవాడబోనే నా భార్య.
మలలగవాడబోనే నా భార్య,
అరే రే నేను మారుబొట్టు పెట్ట బామ, మళ్ళా పెళ్లి చేసుకుని బామ, మన ముగ్గురు పిల్లలతోడు బామ, నీ తోడు నా తోడు బామ, మాను ముగ్గురు పిల్లలతోడే నా భార్య,
ముగ్గురు పిల్లలతోనే నా భార్య,
మళ్ళా లగ్గవాడబోనే ఓ బామ.
మలలగవాడబోనే ఓ బామ,
అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామ నాయ బామ నా భార్య,
ఇయ్యా చేతుల చెయ్యేసే గరాజురా, గట్లా ప్రమాణం చేసినాడు గవ్వలాల.
చేతుల చేయగరాజురా రామణ చేసినాడు అవలారా,
అయ్యో గాది నారాయణుడా నారాయణ,
అయ్యా కన్న తల్లి అయ్యనోడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
అయ్యో ఓనాద ప్రాణనాథ ఓనాదా,
ఓనాద ప్రాణాద ఓనాద,
ఇద్దరు పిల్లలు తీసుకొచ్చింది నాదా. నువ్వు చదువుకుంటే పుణ్యం చంపుకుంటే పాపం అయ్యా. ఇళ్ళకల చేతులు పెడితే ఆదుకుంటే కళ్ళ తెలకల గుర్తుండ భార్య ప్రాణాలు కళ్ళ వేసే గుర్తుండదు అనుకోని ఆ కన్నా పిల్లలను తీసుకొచ్చి
కన్నా పిల్లలను తీసుకొచ్చి
తల్లి భరత కాళ్ళ మీద ఎత్తున్నదా.
భర్త కాళ్ళ మీద ఎత్తున్నదా,
ఓ బిడ్డో నీకు ఇప్పుడు మాట్లాడిన ఓ తల్లిని పాపం చేసిన అవని లంగతనం చేసిన అవని దొంగతనం చేసి దొంగతనం లంగతనం చేసేవాడికి నువ్వు తండ్రి కాలు ఎత్తంటువా బిడ్డ, నీకు మాట్లాడు నోరు లేదు నా బిడ్డ,
మాట నోరు లేదు నా బిడ్డ,
నీకు నడవ కాలు లేవే నా బిడ్డ,
నడవ కాలు లేవే నా బిడ్డ,
నువ్వు కన్ను తల్లి కాళ్ళు మొక్క నా బిడ్డ.
కన్న తల్లి కాలు మొక్క నా బిడ్డ,
ఓ బిడ్డ రాసుకున్న రాత కన్న తండ్రి కాలు మొక్క అని ఆ కన్న పిల్ల తీసుకొచ్చి నాద నా పిల్ల మరుచుండగా భర్త కాళ్ళ మీద అయ్యా కన్న పిల్లలను కన్న పిల్లలను ఇక భర్త కాళ్ళ మీద కాళ్ళ మీద వేసి నువ్వు సాదుకుంటే పుణ్యం, ఇయ్యో చంపుకుంటే బాబు, ఇయ్యో నాదరావే నాదా, ఇయ్యో పిల్లలు పుట్టన్నాడు, నా ప్రాణము నాదా, ప్రాణము కాబోయే కన్న పిల్లలు తీసి ఆ భర్త కాళ్ళ మీద కాళ్ళ మీద వేసి విలువల ప్రాణాలు వదిలిందే అమ్మా.
కన్న పిల్లలాన కన్న పిల్లలాన భర్త కాళ్ళ మీద కాళ్ళ మీద ఏది చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే బాబు, నాదా వేనాదా పిల్లలు పుట్టానాడా నా ప్రాణం నాదా ప్రాణపోకపోయే కన్న పిల్లలు తీసి భర్త కాళ్ళ మీద
కన్న తల్లి గారి పిల్లలు తీసుకుని భర్త కాలి నుంచి అయ్యా పిల్లల పైన ఉన్నదా నువ్వు పైన ఉన్నదా మగ బాయిగా అడగ మా అటు బాధట్లేసినా బంగారు పురుగు అంటారు. మరి నా బిడ్డ అడవిలో ఒక దెబ్బ కొడితే అవ్వాది కత్తది నాదా, అవి అటువంటి అడవిలో నా చెట్టు కెడుతున్నా గుట్ట కెడుతున్నా బిడ్డ పైన ఉన్నా అడవిలో కొట్టబోక అడవిలో తిట్టబోకు. భార్య కనుక బామ్మ నీకేం కాదులే బా భార్య గదకు చేసి ఒకసారి చేయలాడు చూసేవరకే అమ్మా భార్య ప్రాణం ఏది అమ్మా అమ్మలారా బామ్మ ఇంత చక్కని దానివే బామ్మ, అటువంటి నీలో ప్రేమ నాకు దొరకదు బామ్మ. అరే రే భర్త ఉన్నారు భార్య సుఖం ఉన్నారు, భార్యకే ఉన్నారు భర్తకే సుఖం ఉన్నారు. మరి సతికి పతి పతికి సతి, సతి అంటే భార్య పతి అంటే భర్త. మరి అటువంటి కనుక రాదు ఆ రాజు కనుకనేమి ఎంత చక్కదాని బామా వెళ్ళిపోతువా నన్నిడిది పిల్లలిది బామా. శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించేనా బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
సుత్తబందల కాడ సుత్తబందల కాడ నువ్వు చుట్టి పెట్టంగా సత్య తిన్నట్టాయన నా మనసు సంతోషపరిపించనా ఓ బామా. ఓ ఎంత చక్కదానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవపెను.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నీ నడక చక్కదనమే బామా, నీ నవ్వు చక్కదనమే బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
నావు మాసాయ నావు మాసాయ నీ నడక చక్కదనమే, నీ రూపు చక్కదనమే ఓ బామా. నువ్వు ఎంత చక్కదానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవపెను.
ఇద్దరని రెడ్డి ఆటీలు పల్లెన ఒక్కంది నువ్వు వంటివా బామా, ఒంటరిగా ఉండు వంటివా బామా.
ఇవా ఒంటరిగా ఉండవంటివా ఎంత చక్కనానివమ్మా ఎడవాపనో
నువ్వు ఎంత చక్కన్నానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
ఎంత చక్కదానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ నీ కొప్పు చక్కదనమే బామా, నీ రూపు చక్కదనమే బామా.
చక్కదనమే చక్కదనమే
నువ్వు ఎంత చక్కన్నానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
ఎడవాపనో
ఎంత చక్కదానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవాపెనో.
రత్నరాజుని భార్యనోడి కలకల కల ఇప్పుడు కన్నే తీసినారు. కుల్లా మట వండు కానీ గొల్ల కుర్మ చాలా సబ్బడ కుల పద్దెనిమిది జాతి మంది లోకిలే బేటికి ఎప్పుడు చేరవచ్చింది. అప్పటికిప్పటికన్నారయ్యా సర్కర్ రాక వాగది, పొంగిన పొద్దుంటే ఆగది, వండిన కుండుంటే ఆగదయ్యి అనచిపేస్తే మనకి దానం చేయమన్నారేమి. ఆ ఉల్లును లోకులు చేరవచ్చు కనుక అయ్యా సర్కర్ రకం ఆగది, వంగిన పొద్దుంటే ఆగది, వండిన కుండుంటే ఆగది, ఏనాడు చచ్చిపోతే మనకి గాన దానం చేయాలని అన్నారు. అయ్యా కానికి దానం చేయాలంటే ఆ తల్లి చచ్చిపోతే ఇంటి పెద్ద కొడుకు మంతరాజు రాలే, కోడో శశిరేఖ దేవి రాలే. అందుకే అన్నరే కొడుకులు కొడుకులు అన్నవాడిని కొంప కాలబెట్టాలి. ఎవరి కొడుకులే? భగవంతుడు బాధ్యుడు కొడుకులు. అడ్డం వేసుకున్నప్పుడే కన్న కొడుకులు, గడ్డాలు వచ్చాయి కొడుకు. తల్లికి అన్నం పెట్టి తండ్రికి అన్నం పెట్టి తల్లి గంజి తల్లి తల్లిదండ్రి గంజి పోసి సాదుకునే వాడు కొడుకు. అరే రే డెబ్బై ఎనభై వేల పెద్ద మనిషి అయినాక అన్నం అన్నం పెట్టే కాడ, పైసలు ఇచ్చే కాడ, బత్తం ఇచ్చే కాడ తల్లిదండ్రులు బాధ పెట్టేది మళ్ళా జన్మ అత్తేవాడు కొండల పురుగు అయిపోతుంది. ఎందుకంటే నవమాసాలు మోసే గుల్లెడు వేగుల గుల్లగాని కన్న తల్లి, కట్టం సుఖం చూసే తల్లి కనుకనేమి, నా జన్మించే తల్లి కనుక ఇరవై వేల కొడుకులు సాది పెంచి పెద్ద ఇరవై వేల కొడుకులు చెప్తుంది. ఆ తల్లికి ఇంత రుణం చేసే కనుక తక్కువనే మనం. ఆ తల్లి బాకి మన తీరబోదు. ఆ అందు గురించి కనుకనేమి మరి కానీ అంటారు కానీ అరే రే మరి అటువంటి రాజు ముందుకు మూడు అడుగులు వేసిండు. ముందుకు మూడు అడుగులు ఎత్తే అందుకే అన్నరే అవ్వ చచ్చినా నాన్న చచ్చినా ఇంటికి కొరి బిడ్డలు కొడుకులు ఉన్నారు. కొడుకు లేకుంటే బిడ్డలు ఉన్నారు, బిడ్డ లేకుంటే భర్త చచ్చిపోతే భార్య దానం చేసుకుంటుంది, మరి భార్య చచ్చిపోతే భర్త దానం చేసుకుంటాడు. ఎవరున్నారు అయ్యా? మరి భార్య చచ్చిపోతే కుండ బట్టి భర్త దానం చేసుకుంటాడు, భర్త చచ్చిపోతే కుండ బట్టి భార్య దానం చేసుకుంటాడు. ఎవరు లేకుంటే లాస్ట్కి దిక్కు సఖ్యం లేకుంటే మున్సిపాలిటీ వాళ్ళ దానం చేస్తారట. అట్లా కనుకనేమి తల్లి చచ్చిపోయి ఆ చూడ ఉంటే కొడుకు రాలేకుండా రాలే, ఆ అటువంటి కొడుకు రాకపోయా కొడుకు రాకపోయా కుండ బట్టి దానం చేసింది. మరి పూర్వకాలం అందు మరి కట్నాల గడ్డ అంటే ఏంటిది అయ్యా?
ఈరోజు కాటాల గడ్డ. మనం అటువంటి కనుకనేమి వెనుకడ కనుకనేమి మనం అటువంటి కనుక చూసినావా, మరి ఆ గడ్డ పెట్టి పోయి కనుక కట్టె పుల్లతో కట్టే కాడ కాటం వేస్తూ ఉన్నారు. మరి అటువంటి కనుకనేమి కానీ అంటారు. కానీ కుండబట్టే జీవిగల పుల్ల అంటే కట్టె పుల్ల, ఉలికిళ్ళ గడ్డ వెనుక ఉలికిళ్ళ గడ్డ ఉంది, ఈ రోజు కాటల గడ్డ ఉంది. మరి రాజు ముందుకు మూడు అడుగులేసి ఒకసారి కనుక వెనుక మరి చూస్తే భార్య శవం కాడ కూర్చొని ఏసేటోళ్ళు ఎవరు లేరే అవ్వో బామా శుభగన్నేదేవి. ఆ భార్య వచ్చిపోయి ఆ చోట ఉంటే కనుక ఆడ కూర్చుంటోళ్ళు ఏసేటోళ్ళు ఎవరు లేరు. రాజు కనుక అటువంటి కనుక కొడుకు రాకపాయ కొడుకు రాకపాయే ప్రపంచం మీద అందరు కొడుకులు కన్నా వాళ్ళే ఉన్నారు, అందరి బిడ్డ కన్నా వాళ్ళే ఉన్నారా. ఇక అటువంటి కనుక నేను భార్య వచ్చిపోయి దాన్ని చేసుకుంటాను. కానీ మరి రాజు కనుక నేను ఈ ఇటు చూస్తాను అటు చూస్తాను నాలుగు అటు చూస్తే కనుకనేమి ఏ పక్క కనుక కొడుకు అత్తలేడు, కోళ్ళు అత్తలేడు. నీ తెలియని బ్రహ్మదేవి ఏమి రాత రత్తివయ్య రాత వీరమన్నవయ్య రాత దుమ్ము ఏ తల్లికే కానీ కొడుకు జీవిత రావద్దు. అటువంటి పగోనికైనా పాలోనికైనా గీగతి రావద్దే అవలాలా. కొడుకు రాకపోయినా రాజు కనుకనేమి జీపులా పట్టుకొని ఒలికిల్లా గడ్డకైనా ఒలికిల్లా గడ్డకైనా రారాజు వత్తడేమో. అరే ధరణి మాసుర బాధ దారుణి నెలకొన్నా. అరే రే రే గంటని రాజు కనుక గీగల్ల పుల్ల అంటే కట్టె పుల్ల పట్టుకొచ్చిన ఒలికిల్ల గడ్డ వేడి ఎలా వచ్చిండు. ఒలికిల్ల గడ్డ కనుక గీగల్ల పుల్ల కట్టె పుల్ల ఆ చోటు వేసిండు. ఓ అయ్యలాలా పెద్దలాలా చెట్టు కొట్టి కట్టె కొట్టి కాటం పేరు అన్నాడు. ఇక ఆ చెట్టు కొట్టినారు కాటంబు పెడతారేమో. అరే ఈ కట్టె కొట్టినారు కాటంబు పెట్టినారా. అరే రేకంటే రాజు కనుక రే కట్ట మేరు పచ్చి కట్టె పట్టుకొని రాను లోగిలే పేడి ఏర వచ్చిండు. లోగిలే పేడి ఏర వచ్చే వరకు కనుక ఏమి భార్య కాడ కూర్చుని వేసుకునే లేకపాయ. నీతి లేని బ్రహ్మదేవి ఏం రాత రాత్రి రాత మీద మన్ను పోయాని అగో నా భార్య ముండై సావు కావాలి ముత్తే సావు తెచ్చి అన్నారు. తల్లికి మరి కుమ్మరింటి పేరు కొత్త బాణ తెచ్చిండ్రు. చాలింటికి పోయి కనుక తెల్ల బట్ట తీసుకొచ్చిండ్రు. కోటింటి పోయి బుక్కా గులాలు తెచ్చిండ్రు. నా భార్య ముట్ట సావు కావాలి ముత్తే సావు తెచ్చింది అన్నారు. తల్లికి ముఖంతా పసుపు పెట్టి కనుక కొత్త మాత్రం ధరించి కనుకనేమి ఇక తడివేడి తనమైన తన వల్ల పోసరారా. తల్లికి తడివేడి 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 తారం పోసిండ్రు. శృంగారించి తల్లి కనుకనేమి పేరు సిద్ధం చేసి కనుక గ్యాస్ కూడా ఉంచిండ్రు. ఒకసారి గోవిందాన్ని శవం తీసుకొని పేర్ల పెట్టిండ్రు. గోవిందా గోవిందా అన్నారమ్మా పేదవాళ్ళు రేపినారా. శుభ నీరంజనం ఇదిగో కమలాలోల గోపాల బాల శుభ నీరాజనం ఇదిగో.
నీరంజన ఇదిగో. కమలాలోల గోపాల బాల నీరంజన ఇదిగో.
నా గట్లా గోవింద అన్నరమ్మ పెడవలు లేపినారు.
గోవింద పడవలో లేపినారా?
ఎత్తుకోరు నలుగురు నీ ఎంత పది మంది.
ఎత్తుకోరు నలుగురు నీ ఎంత పది మంది.
పది మంది దూరంగా పందిళ్ళు దాటినావా.
పది మంది దూరంగా పందిలో దాటినావా?
బామన నెడనాడి పూతి వయమునెంట
కోమల నిలనాడి కోతి వయములేట,
పూతి వయమునెంట ఉండి వాచుడంట.
కోతి వయములేట ఉండి వదిలిరంట.
తల్లి ఎత్తుకోని కనుక నేను రాను రాను కనుక నేను దిప్పుడు కల్లా మేడి ఏర వచ్చిండు. అప్పటికిప్పటికి అన్నరా దిప్పుడు కల్లా ఎందుకు పుట్టిందంటే వెనకడ కనుకనేమి చుట్టాల ముందా చుట్టాలు కానీ వెనకడ కనుకనేమి దింపుడు కల్లా ముట్టిచ్చిరాట. లాసు చివరికి దిప్పుడు కల్లా కాడ ముఖం చూసుకుంటారు అట్నే అవ్వా. ఆ కాటానికి అద్దపడి దూరం కనుకనేమి దిప్పుడు కల్లా ముట్టిస్తారట. దిప్పుడు కల్లా కాడ కనుకనేమి ముఖం చూసుకుంటారట. అట్లా మరి అటువంటి కనుక అప్పుడు కనుకనేమి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.